ఓం శ్రీ పరమాత్మనే నమః. భగవద్బంధువులందరికీ ఈ పాండురంగదాసుని హృదయపూర్వక నమస్కారాలు. శ్రీ నరసింహ శతకంలో ఐదవ దశకానికి తామందరకు పునః స్వాగతం. ఇలలోననే జన్మమెత్తినప్పటి నుండి బహుగడించితినయ్య పాతకములు, తెలిసి చేసితి కొన్ని తెలియజాలక చేసి బాధనుందితినయ్యా పద్మనాభ. అనుభవించెడునప్పుడతి ప్రయాసం బనుచూ ప్రజలు జప్పగా చాలా భయము కలిగే. ఎగిరిపోవటకునయ్యేయుపాయంబైన చేసి చూతమటన్న చేతగాదు. సూర్య శశి నేత్ర నీ చాటు జొచ్చినాడ కలుషములు దృంచిన నీలు కష్టమనక. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తాపసార్చిత నేను పాపకర్ముడనంచు నాకు వంకలబెట్టబోకుచున్ని. నాటికి శిక్షలు నన్ను చేయుట కంటే నేడు సేయుము నీవు నేస్తమనక. అతి భయంకరులైన యమదూతలకు నన్ను ఒప్పగింపకుమయ్యా ఉరగశయనా. నీ దాసులను బట్టి నీవు దండింపంగా వద్దు వద్దనరెంత పెద్దలైనా తండ్రివై నీవు పరపీడ దగులజేయ వాసిగల పేరు కపకీర్తి వచ్చునయ్యా. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ధరణి లోపల నేను తల్లి గర్భము నుండి పుట్టినప్పటి నుండి పుణ్యమెరుగ ఏకాదశి వ్రతం వెన్నడుండగలేదు, తీర్థయాత్రలకై తిరుగలేదు, పారమార్థికమైన పనులు చేయగలేదు, భిక్షమొక్కనికైన పెట్టలేదు, జ్ఞానవంతులకైన పూని మ్రొక్కగలేదు, ఇతర దానములైన ఇయ్యలేదు. నళినదళ నేత్ర నిన్ను నే నమ్మినాను, చేరి రక్షింపవే నన్ను శీఘ్రముగను.
భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడూ మేతబెట్టే, వనచరాదులకు భోజనమెవ్వడిప్పించే, చెట్లకెవ్వడు నీళ్లు చేదిపోసే, స్త్రీల గర్భంబున శిశువుండునెవ్వండు పెంచే, పణులకెవ్వడు పోసే బరగపాలు, మధుపాడికెవ్వడు మకరందమునరించే, పశులకెవ్వడు సంగె బచ్చిపూరి, జీవకోట్లను పోషింప నీవే కాని వేరొకదాతలేడయ్యా వెదకి చూడా. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ధనుజారి నా వంటి దాసజాలము నీకు కోటి సంఖ్య గలరు కొదువలేదు. బంట్ల సందడి వల్ల బహుపరాకై నన్ను మరచిపోకుము భాగ్య మహిమ చేత. దండిగా భృత్యులు తగిలి నీకుండంగా బక్కబంటే పాటి పనికి దగును. నీవు మెచ్చడి పనుల్ నేను చేయగలేక ఇంత వృధా జన్మనెత్తినాను. భూజనులలోన నేన ప్రయోజకుడను కనుక నీ సత్కటాక్షంబు కలుగజేయి. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. కమలలోచన నన్ను కన్న తండ్రివి కాన నిన్ను నే మరకుంటి నేను విడక ఉదర పోషణకు నయ్యొకరినే నాసింప నేర నా కన్నంబు నీవు నడపు. పెట్టలేనంటివా పిన్న పెద్దలలోన తగవుకిప్పుడు దీయదలచినాను. ధనము భారంబైన తలకిరీటములమ్ము కుండలంబులు పైడి గొలుసులమ్ము కొనకు నీ శంఖచక్రముల్ కుదువబెట్టి గ్రాసమున సంగి పోషించు కపటముడిగి. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. కువలయశ్యామ నీ కొలువు చేసిన నాకు జీతమెందుకు ముట్ట జప్పవైతి. మంచి మాటల చేత కొంచెమీయగలేవు కలహమౌనిక జుమ్మి ఖండితముగా. నీవు సాధువు కాన ఇంత పర్యంతంబు చనువు చే నిన్నాళ్ళు జరుపవలసే. ఇకనే సహింప నీవిప్పుడు నన్నేమైనా శిక్ష చేసిన జేయు సిద్ధమైతి. నేడు కరుణింపకుంటివా నిశ్చయముగా తెగబడితి చూడు నీతోడ జగడమునకు. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. హరి నీకు పర్యంకమైన శేషుడు చాల పవనమున్ భక్షించి బ్రతుకుచుండు. అనువుగా నీకు వాహనమైన ఖగరాజు గొప్ప పామును నోట కొరుకుచుండు. అదిగాక నీ భార్య అయిన లక్ష్మీదేవి దినము పేరంటంబు తిరుగుచుండు. నిన్ను భక్తులు పిల్చి నిత్య పూజలు చేసి ప్రేమ పక్వాన్నముల్ పెట్టుచుంద్రు. స్పష్టముగా నీకు గ్రాసము జరుగుచుండా కాసు నీ చేతిదొకటైన కాదు వ్యయము. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పుండరీకాక్ష నా రెండు కన్నుల నిండా నిన్ను జూచెడి భాగ్యమెన్నడయ్యా. వాసిగా నా మనోవాంఛ తీరడునట్లు సొగసుగా నీ రూపు చూపవయ్యా. పాపకర్ముని కంట పడకబోవదమంచు పరుషమైన ప్రతిజ్ఞా పట్టినావే. వసుధలో పతిత పావనుడవు నీవంచునే పుణ్యవంతుల నోట పొగడ వింటి. ఏమిటికి విస్తరించె నీ కీర్త కీర్తి ద్రోహినైనను నాకీవు దొరకరాదే. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
పచ్చి చర్మపు దిత్తి పసలేదు దేహంబు లోపలనంతట రోయరోత నరముల శల్యముల్ నవరంధ్రములు రక్త మాంసముల్ కండలు మైలతిత్తి పలువైన ఎండవానల కోర్వదంతైనా తళలేదా కలిదాహములకు సకల రోగములకు సంస్థానమయ్యుండు నిలువదస్థిరమైన నీటి బుగ్గ బొందిలో నుండి ప్రాణముల్ పోయినంత కాటికే గాని కొరగాదు గవ్వకైనా భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. హరి ఓం తత్సత్.